నకిలీ మద్యం వ్యవహారం ఏకంగా గోవా వెళ్ళిపోయిందా లేదంటే గోవా తీసుకెళ్లారా? నకిలీ మద్యం కేసులో గోవా లింకులు బయటపడుతున్నాయట. బెంగళూరుకు చెందిన బాలాజీ గోవాలో స్పిరిట్ను కొనుగోలు చేసి అద్దేపల్లి జనార్దన్ రావుకు సరఫరా చేసేవాడట. ఇప్పటికే ప్రధాన నిందితుడు జనార్దన్ రావు దీనిపై పోలీస్ కస్టడీలో వివరాలు వెల్లడించారు. ప్రత్యేక బృందం గోవా వెళ్ళింది. అక్కడ స్థానిక పోలీసుల సాయంతో దర్యాప్తు చేస్తుంది. స్పిరిట్ను సరఫరా చేసిన వ్యక్తి కోసం కూడా గాలిస్తున్నారు. అతను దొరికితే స్పిరిట్ను ఎక్కడి నుంచి తెచ్చారు, ఇంకా ఎవరెవరికి సరఫరా చేస్తున్నారు, ఇలాంటి అంశాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మద్యం సీసాలకు అతికించే లేబుళ్లను హైదరాబాద్లో ముద్రించారు అనేది ఇప్పటివరకు సాగిన దర్యాప్తులో వెలుగు చూసింది. గోవాలను డిజైన్ చేసి ప్రింట్ చేశారు అనేది తాజాగా వెల్లడైంది. ఇందుకు అక్కడ సాయం అందించి సవారీ గురించి ఒక రకంగా సిట్ లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఎవరు అక్కడ సాయం అందించారు అనేది వాళ్ళ గురించి. మరో నిందితుడు బాలాజీని ఎక్సైజ్ పోలీసులు బెంగళూరులో అరెస్ట్ చేశారు. గోవాలో స్పిరిట్ కొన్నట్లు అతను చెప్పాడు. ఈ నేపథ్యంలోనే జనార్దన్ రావు ఆర్థిక మూలాలపైన కూడా దర్యాప్తు బృందం దృష్టి సారించింది. నిందితులు సూత్రధారులుగా అనుమానిస్తున్న వారి బ్యాంకు ఖాతాల వివరాలు కూడా తెప్పించి వడపోస్తున్నారు. పెట్టుబడులు ఎలా సమకూరుస్తున్నారు, ఎవరి ప్రోద్బలం ఉంది అన్న దానిపై దృష్టి సారించారు. మొత్తానికి మూడో రోజు కస్టడీలో భాగంగా జనార్దన్ రావు అలాగే జగన్మోహన్ రావులను సిట్ విచారించింది. గోవాలో వీరికి ఎవరెవరు సాయం చేశారు, బాలాజీ ఎప్పటి నుంచి నకిలీ మద్యం తయారీలో తోడ్పాటు అందించాడు, ఇప్పటివరకు అతనికి ఎంత చెల్లించారు అనే వాటిపై ప్రశ్నించి సమాధానాలు అయితే రాబట్టినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు నకిలీ మద్యం వ్యవహారం గోవా చేరుకుంది. మళ్ళీ అటు నుంచి అటు ఇంకెక్కడికి వెళ్తుందో చూడాలి.